భారత రాజ్యాంగంపై ప్రధాని నరేంద్ర మోదీకి విశ్వాసం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఆదిలాబాద్, నిజామాబాద్లో జరిగిన జన జాతర బహిరంగ సభల్లో రేవంత్ పాల్గొని ప్రసంగించారు. నిజామాబాద్కు పసుపు బోర్డు ఏర్పాటుపై జీవో ఇచ్చినా ఎక్కడా జాడ లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందన్నారు. ఆసియాలోనే అతి పెద్దదైన బోధన్ చక్కెర కర్మాగారాన్ని తెరిపిస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి సభా సంఘాన్ని ఏర్పాటు చేశామన్నారు. సెప్టెంబర్ పదిహేడులోపు చక్కెర కర్మాగారాన్ని తెరుస్తామని వెల్లడించారు. కాంగ్రెస్ ఎంపీగా జీవన్ రెడ్డిని గెలిపిస్తే నిజామాబాద్ రైతాంగ సంక్షేమం బాధ్యతలు తానే తీసుకుంటానని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నిజామాబాద్ రైతాంగం అంతా ఈరోజు ఇక్కడికి వచ్చి పెద్దలు జీవన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున, పెద్దలు జీవన్ రెడ్డి గారి తరఫున. మిత్రులారా, నేను ఒక అంశాన్ని ఈ నిజామాబాద్ జిల్లా రైతాంగానికి గుర్తు చేయాలనుకుంటున్నా. వస్తానే మీ చక్కెర కర్మాగారం విషయంలో శ్రీధర్ బాబు గారిని, పెద్దలు జీవన్ రెడ్డి గారిని సమన్వయపరిచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఉపసంఘం ఏర్పాటు చేసి మనం ఖచ్చితంగా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ నిజాం ఆనాడు ఏషియాలోనే పెద్ద షుగర్ ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మించి ప్రపంచానికి ఆదర్శంగా నించున్నాడు. ఇవాళ కేసీఆర్ గారు వచ్చి తెరిచి ఉన్న చక్కెర కర్మాగారాన్ని మూత వేసిండు. దాన్ని తెరవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని విధి విధానాల కోసం శ్రీధర్ బాబు గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు దాని మీద కార్యక్రమం చేపట్టిండ్రు. రైతులందరం కలవడం జరిగింది.